హాయ్ ఫ్రెండ్స్, రాఖీ పౌర్ణమి అంటే అన్నా తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, తమ్మునికి అక్క, చెల్లెకు అన్నకు చెల్లె రాఖీ కట్టే పండుగ. బట్ యాక్చువల్గా ఏంటంటే, ఎలాంటి పరిస్థితుల్లో అయినా ప్రతి ఒక్కరూ ప్రతి తమ్ముడికి రాఖీ కట్టడానికి ఎంతో దూరం వెళ్తున్నారు. అలాంటిది కొంతమంది విషయాల్లో మాట్లాడితే ఎందుకో తమ్ముడిని దూరం చేసుకొని మరి ఎందుకు అలా మౌనంగా ఉన్నారో అర్థం అవ్వట్లేదు. బట్ తమ్ముడు తప్పు చేశాడా, మరి ఎవరు తప్పు చేశారన్నది అసలు అర్థం అవ్వట్లేదు. జీవితం ఉన్న రోజులే, చచ్చిపోయిన తర్వాత నా తమ్ముడికి బతుకున్నప్పుడు రాఖీ కట్టలేదు అన్న ఫీలింగ్ వద్దు ప్లీజ్. దయచేసి ప్రతి ఒక్క ఆడపిల్లకి నేను చెప్పేది ఒకటే, బతుకున్న రోజులు తమ్ముణ్ణి ఆదరించండి, అన్న ఉంటే ఆదరించండి. దయచేసి వాడు ఎంత దూరం ఉన్నా సరే వెళ్ళి రాఖీ కట్టి మీ యొక్క బాధ్యతను నిర్వర్తించండి. అంతే తప్ప ఖచ్చితంగా వెళ్ళి కట్టాలని ఏం లేదు. బట్ ఏంటంటే వాడు చనిపోయిన తర్వాత నేను వాడికి రాఖీ కట్టలేకపోయినా బ్రతుకున్నప్పుడు అనే ఫీలింగు వాడు చనిపోయిన తర్వాత కలుగుతుంది. కాబట్టి అలాంటి ఫీలింగ్ కలగకుండా దయచేసి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ తన తమ్ముళ్ళకి రాఖీ, తన అక్కల అన్నలకు రాఖీ కడతారన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you so much, friends.